నమస్కారం సార్, నా పేరు మల్లేషు, మాది వెంకటాయపల్లె గ్రామం, దేవరకద్ర మండలం, తెలంగాణ రాష్ట్రం. నేను ఇరవై ఐదు ఎకరాల రైతుని. పత్తి వరి కలిపి ఇరవై ఐదు ఎకరాల రైతుని. నేను జువారి జే కిసాన్ జంక్షన్ దగ్గరకు దేవరకద్ర ఎరువుల కోసం వెళ్ళాను. ఎప్పుడు చే ఈ ఎరువులు ఎందుకు వాడతామని చెప్పి నాకు సేంద్రియ ఎరువు అని Shakthimaan ఇవ్వడం జరిగింది. పత్తిలా ఎకరానికి రెండు బస్తాలు Shakthimaan వాడడం జరిగింది. ఒక బస్తా ఇరవై ఇరవై సున్నా పదమూడు వాడిన. అది వేసిన ఒక వారం నీళ్ళు కట్టి ఒక వారం తర్వాత వచ్చి పొలం చూశాను. మన ఎదుగుదల కానీ, పచ్చదనం కానీ, నలుపు కానీ బ్రహ్మాండంగా ఉంది. రిజల్ట్ మాత్రం ఎక్సలెంట్ వచ్చింది. ప్రతి సంవత్సరం నేను ఎప్పుడు అడుగుపిండి మూడు సార్లు పత్తి చేనుకు వాడేవాడిని. ఈసారి కేవలం రెండు సార్లే వాడాను. ఎందుకంటే అది Shakthimaan వాడడం వల్ల చేను ఎదుగుదల కానీ, మన గ్రోతింగ్ పాలని చేను మెత్తగా కానీ మంచిగా ఉంది. నాకు పెట్టుబడి తగ్గింది, మంచిగా పంట దిగుబడి వచ్చింది. నేను పత్తి చేనుకు వాడడం జరిగింది. రిజల్ట్ మంచిగా వచ్చింది కాబట్టి మళ్ళీ దీన్ని నేను ఏం చేసినంటే నాకు టెస్ట్ కోసం వరికి ఒక ఎకరా సౌట భూమికి ఎకరానికి మూడు బస్తాలు వాడిన. ఎప్పుడు అడుగుపిండి వాడిన వల్ల నాకు ఎకరాకు ఇరవై నాలుగు క్వింటాలు వచ్చేది. దీన్ని వాడడం వల్ల మూడు ఎకరాకు Shakthimaan మూడు బస్తాలు వాడిన ఒక ఎకరానికి దీన్ని వాడడం వల్ల నాకు ముప్పై రెండు క్వింటాలు దిగుబడి వచ్చింది. మంచి దిగుబడి వచ్చింది. నేను కాకుండా నాతో పాటు నా చుట్టుపక్కల రైతులంతా రిజల్ట్ చూసి వాళ్ళు కూడా అదే వేసుకోవడం జరిగింది. మంచి దిగుబడి ఉంది. నేను కాకుండా నాతో పాటు పది మంది రైతులు వాడుతున్నారు. ఇంకా మీరు కూడా వాడండి. నేను ఒక మీ సాటి రైతుని చెప్తున్నా, దాన్ని మంచిగా మీరు కూడా వాడండి, మంచి రిజల్ట్ వస్తుంది. నేను సెలవు తీసుకుని నమస్కారం.